ఉన్నాడు ఈరోజు. జక్కయ్య పరిగెత్తాడు, చెట్టు మీద కూర్చున్నాడు, గుడ్డివాడు కేకలేశాడు, దేవుడు వచ్చాడు. ఈరోజు పరిగెత్తి దేవుని దగ్గరికి వచ్చిన నీవు కేకలు వేయి, ఏసయ్య నన్ను దాటిపోకు ఏసయ్య. కన్నీరు కారుస్తున్నారు కదా మీరు, మీ కన్నీరుకు దేవుడు ఆన్సర్ ఇవ్వబోతా ఉన్నాడు. ఎవరికైతే లోన్లు ఆగిపోయాయో లోన్లు ఇవ్వబోతున్నాడు దేవుడు. ఎవరైతే అప్పులు ఉన్నారో అప్పులు తీసేయబోతున్నాడు దేవుడు. ఎవరైతే వ్యాపారము ఒకవేళ జారిపోయి కింద పడిపోయిందా నీ వ్యాపారము, అయితే నీ వ్యాపారంలో దేవుడు లేవనెత్తబోతా ఉన్నాడు. నీ ఇంట్లో ధనం లేకుండా అప్పులలో కృంగిపోతా ఉన్నావా? నీ కుమారులు నీ కుమార్తెను ఆశ్రయించబట్లేదా? నీ చేతి పని ఆశ్రయించబట్లేదా? అయితే దేవుడు చెబుతున్నాడు, యేసు ప్రభు చెబుతా ఉన్నాడు, నీ యొక్క పొలాన్ని నేను ఆశ్రయించబోతా ఉన్నాను, నీ వ్యాపారాన్ని నేను ఆశ్రయించబోతా ఉన్నాను, నీ చేతి కష్టాన్ని నేను ఆశ్రయించబోతా ఉన్నాను, నీకు రావాల్సిన ధనం అయిపోయినది నేను రిలీజ్ చేయబోతా ఉన్నాను, నన్ను ఆపగల శక్తి కలిగిన వాడు ఈ లోకంలో ఎవడైనా ఉన్నాడా అంటా ఉన్నాడు యేసు ప్రభు. యేసు.